నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అయితే నా ఉదయం morning routine అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే షూట్ చేసింది ఫ్రైడే రోజు అండి. ఇంకా ఫ్రైడే రోజు అయితే నా వ్లాగ్ ఎట్లుంటుందో ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రైడే రోజు అయితే చెప్పాల్సిన పని లేదు. ఇంకా ఫ్రైడే రోజు అయితే చాలా పని ఉంటుంది. ఇంకా ఉదయం లేచినామంటే వాకిలు అయితే ఊడ్చుకున్న తర్వాత కల్లాపు అయితే జల్లుకుంటున్నా. ఇంక ఇంట్లో అయితే వాటర్తోనే చల్లుకుంటా, బయట అయితే సెటర్ ముందర అయితే పేడతో చల్లుకుంటాం. ఇంకా నేనైతే కల్లాపు జల్లుతుంటే అయితే మా పాప ఒకటే నా చుట్టూ పట్టుకొని ఏడుస్తూ ఉంది. ఇంకా మా పాపనైతే ఒక పక్క కూల్ చేసుకుంటూ ఇంకో పక్క అయితే ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి. ఎంత ఉదయాన్నే లేచినా కానీ పిల్లలతోనైతే పని అస్సలకి తీరదు. ఇంకెట్లో అట్లా మా పిల్లనైతే పట్టుకొని ఇంకా కల్లాపు అయితే జల్లిన. కల్లాపు జల్లినామంటే ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. నేనైతే ఇక్కడ ముగ్గు అయితే ఇంకా పిండితోనే వేసుకుంటున్నా. ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా ముగ్గురాళ్ళు అయితే చేద్దాం అనుకుంటున్నా కానీ వీలు పడడం లేదు పిల్లలతోటైతే. ఇంకా టైం ఉన్నప్పుడైతే ముగ్గురాళ్ళతోటైతే ముగ్గురాళ్ళు చేసి అయితే ముగ్గు వేసుకోవాలి. ఈ మధ్య అయితే చిన్నోని స్కూల్కి పంపించినప్పటి నుంచి అయితే ఉదయాన్నే 5 గంటలకు అయితే లేస్తున్నాం. ఎంత ఉదయాన్నే లేచినా కానీ మా పాప అయితే నా వెంటనే లేస్తుంది. ఇంకా మా పాపనైతే అస్సలకి కంట్రోల్ చేయలేము. మా పాపకైతే ఎప్పుడు నేనే ఉండాలి. ఇంకా ఆమెను ఎత్తుకొనే పని చేయాలి. ఇంట్లో పని కానీ బయట పని కానీ ఇంకెప్పుడు ఆమెను ఎత్తుకొనే పని చేస్తుంటాను. ఇంక ఇట్లా చిన్న చిన్న పనులు అయితే ఇంకా ఆమెని వాకర్లో వేసి పని చేసుకునేదాన్ని. కాకపోతే ఇంకా వాకర్లో కూడా ఉండడం లేదు. ఇంకా గట్టిగా ఏడ్చుకుంటూ ఉంటుంది ఎప్పుడు, ఎవరి దగ్గరికి వెళ్ళదు. అసలుకి ఆమెకి ఎట్లా అలవాటు హ్యాబిట్ బంద్ చేయాలేమో. ఇప్పుడు ముగ్గేస్తుండే కూడా లోపటైతే ఇంకా చూసుకుంటూ ఏడుస్తూనే ఉంది. ఎంత బొమ్మలు ఇచ్చినా ఎన్ని ఆడుకునే వస్తువులు ఇచ్చినా సరే ఇంకా మా పాప అయితే ఎప్పుడు నా చుట్టూ తిరుగుతూ ఏడ్చుకుంటూనే ఉంటుంది. ఇంక ఇంట్లో అయితే ముగ్గు వేసుకున్నా, బయట అయితే సీసీ రోడ్ ముందర అయితే వేసుకుంటున్నా. ఇదైతే మెయిన్ రోడ్కి కాకుండా గేట్ లోపల ఉన్నది. ఇక్కడైతే ముగ్గు వేసుకుంటున్నా. ఇంకా పేడ జల్లినని చెప్పిన కదా, ఇంకా అదైతే బయట మెయిన్ రోడ్కి ఉంటుంది. ఇంకా అక్కడ కూడా ముగ్గు వేసుకోవాలి. అక్కడైతే వీడియో ఏం తీయలేదు. ఇంకా లోపల వేసుకునేది సీసీ రోడ్ ముందర వేసుకునే ముగ్గు అయితేనే వీడియో తీసిన. ఇక్కడైతే మా గేట్ ఉంటుంది. ఇక్కడ గేట్ సైడ్ కూడా ముగ్గు వేసుకుంటున్నా రోజు. ఇంకా నేనైతే ఒక పక్క ముగ్గు వేస్తుంటే మా పొట్టిదైతే బయటి నుంచి ఎక్కడనో పోతుంది. మా పొట్టిదంటే అదేనండి, మాకు ఒక పిల్ల పేరు అయితే పొట్టి. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత అయితే కుళాయి నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇంకా కుళాయి నీళ్ళు గుట్లం పట్టుకుంటున్నా. మాకైతే సాగర్ నీళ్ళే వస్తాయి. ఈ సాగర్ నీళ్ళు అయితే నేను వంటకేం వాడుకోను.
బియ్యం కడుక్కొని ఇంకా చేతులు కడుక్కొని ఇంకా వాటికి ఇంకా వాడతాను. ఇంకా బయట పని అయితే మొత్తం అయిపోయింది. ఇంక ఇంట్లో పని అయితే చేసుకోవాలి. ఇంకా ఉదయాన్నే పొయ్యి అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా బయట పని చేసుకో ముందుకే ఇంకా పొయ్యి మీద అయితే ఇంక మొత్తం నైట్ అయితే చపాతీలు చేసినాం. ఇంకా పిండి మొత్తం పడి ఉండే. ఇంకా చపాతీల పిండి అంతా తూడ్చేసి తడి బట్టతో కూడా తుడుచుకున్న ఫస్టే. ఇంక ఈరోజు శుక్రవారం కదా, ఇంకా శుక్రవారం రోజు అయితే ఇంకా పొయ్యి చుట్టూ అయితే ముగ్గు ఇట్లా వేసుకుంటున్నాను. ఇట్లా ముగ్గు వేసుకుంటే అయితే ఇంకా ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే ఉంటుంది. ఇంకా మా పాప అయితే అస్సలకి ఊరుకుంటలేదు. ఇంకా ముగ్గు వేసేటప్పుడు కూడా సతాయిస్తుందని ఇంకా మా పాపను ఎత్తుకొని ఇంకా స్టవ్ ముందు అయితే ముగ్గు వేస్తున్నాను. నేనైతే వీడియోలో స్టవ్ అంటున్నాను కానీ ఇంకా రియల్ లైఫ్లో అయితే పొయ్యి, సిలిండరు, గ్యాస్ అనే పిలుస్తాం. గ్యాస్ అంటే మనం కిందున్న బుడ్డిని అంటాం కదా. ఇంకా విలేజ్లలో అయితే గ్యాస్ని కూడా స్టవ్ని కూడా గ్యాస్ అని పిలుస్తాము. ఇంకా కుంకుమ గంధం గుట్లం పెట్టుకుంటున్నా. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇట్లా కుంకుమ గంధం పెట్టుకుంటూ అయితే వంట చేసేటప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లు అయితే ఎంత నీట్గా ఉంటే లక్ష్మీదేవి అయితే ఇంట్లోకి వస్తుందంట. నేనైతే ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకుంటున్నాను. ఇంకా స్టవ్ని కూడా లక్ష్మీదేవితోటే పోల్చుకొని ఇంకా స్టవ్ని కూడా రోజు తుడుచుకోవడం, ముగ్గు వేసుకోవడం అయితే చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ చుట్టూ అయితే ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత అయితే ఇంకా ముందే బియ్యం కడిగి పెట్టుకున్న. ఇంకా బియ్యం అయితే పొయ్యి మీద పెట్టుకున్న. ఈరోజు అయితే కూరగాయలు ఏం లేకుండా సాయంత్రం మార్కెట్లో అయితే తేవాలి. ఇంకా ప్రస్తుతానికైతే చింతపండు చట్నీ అయితే చేద్దామని ఇంకా ఫస్ట్ అయితే చింతపండు కడిగి పక్కన పెట్టుకున్న. ఇంకా కడిగిన తర్వాత దాంట్లోకి సరిపడంత వాటర్ పోసి అయితే నానబెట్టిన. ఫ్రిడ్జ్లో పెట్టిన చింతపండు కొంచెం గట్టిగా ఉంది, ఇది నానే వరకు అయితే టైం పడుతుందని ఇంకా మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే వేసి ఇంకా ఫ్రై చేసుకుని, ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే కొంచెం సేపు చల్లారాలని ఇంకా మిక్సీలో అట్లే పెట్టిన. ఇంకా మా వారైతే చిలక నుంచి అయితే వచ్చిర్రు. మేమైతే చిలక బాయి అంటాం. ఇంకా బావి నుంచి అయితే వచ్చిండు. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టిన. మా వారు వచ్చేసరికి అయితే ఇంట్లో వంట పూర్తి చేసుకోవాలనుకుంటా, అది అనుకోవడమే కానీ ఇంకా వంట అయితే పూర్తి కాదు. ఇంక ఇవైతే కొంచెం కూల్ అయిన తర్వాత మిక్సీకి అయితే వేస్తున్నా. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఫస్ట్ ఒకసారి మిక్సీకి వేసుకున్న తర్వాత అందులో వెల్లుల్లి, కరివేపాకు, ఇంకా కారం, ఉప్పు వేసుకుంటారు, ఒట్టి మిరపకాయలు వేసుకుంటారు. నా తానైతే ప్రస్తుతానికి అవి లేవని కారం అయితే వేసేసిన. ఇంకా లాస్ట్కి అయితే మనం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకుంటే అయిపోతుంది. ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే ఇంకా మనకైతే చట్నీ తయారవుతుంది. ఇట్లనైనా డైరెక్ట్గా మనం అయితే అన్నములో వేసుకొని తినొచ్చు. ఇంకా ఇష్టం ఉంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. మిక్సీకి అయితే 3 సెట్ల గిన్నెలు అయితే వస్తాయి కదా. నేనైతే ఏది మిక్సీకి వేసినా ఈ యొక్క మిడిల్ సెట్తోనే మిక్సీకి వేస్తా. ఎందుకంటే ఇంకా చిన్న మిక్సీ అయితే మా చిన్నోడైతే దానికి ఉన్న గ్లాస్ అయితే పగలగొట్టిండు. దానికైతే కొంచెం డిజైన్ గ్లాస్ లాగా వచ్చింది, ఇంకా అదైతే పగలగొట్టిండు. పెద్ద మిక్సీ జార్లోనేమో సరిగ్గా మెదగడం లేదు. ఇంకా నేను ఏది వేసినా ఇంకా ఈ సెకండ్ మిక్సీ జార్లోనే వేస్తా. అది కర్రీస్ కానీ ఇంకేమైనా చట్నీలు కానీ దోశలకు పిండి కానీ ప్రతి ఒక్కటి ఇందులోనే వేసి మిక్సీ పడతా. ఇంకా కడిగిన తర్వాత ఇంకా స్మెల్ అయితే పోతుంది కదా, ఇంకా స్మెల్ ఏం రాదన్నట్టు ప్రతిదీ దీంట్లోనే వేస్తే. ఇంకా పోపు అయితే పెట్టుకున్న. పోపు అయితే పెట్టుకున్న తర్వాత చింతపండు చట్నీ అయితే రెడీ అయింది. ఇంకా అన్నం కూర అయిపోయింది. ఇంకా పాలు కూడా ఒక పక్క అయిపోయినాయి. ఇంకా మా చిన్నోడిని అయితే లేపి వాడికి బ్రష్ చేయించి పాలు అయితే పోసి పెట్టిన. ఇంకా చిన్నోడిని అయితే స్కూల్కి పంపిస్తున్నా అని చెప్పిన కదా, ఇంకా వాడికైతే సపరేట్గా టిఫిన్ లంచ్ ఒకటేసారి చేస్తా. ఎప్పుడన్నా ఒకసారి అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ దోశ చేస్తున్నా. ఇంకా రోజు అయితే రైస్ తోటి ఏదో ఒకటి డిఫరెంట్ రైస్గా అయితే చేస్తున్నా. ఇంక ఈరోజు అయితే వాడికి ఎగ్ రైస్ చేద్దామని ఎగ్ రైస్ అయితే చేస్తున్నా. ఇంకా నిన్నైతే అంగన్వాడీ కాడ అయితే ఎగ్స్ ఇచ్చిర్రు. ఇంకా అంగన్వాడీ కాడ నుంచి తెచ్చిన ఎగ్స్ ఉన్నాయి. ఇంకా మా వారైతే అంతకు ముందు రోజే ఇంకా ఎగ్స్ ట్రే కూడా తెచ్చిండు. ఇంకా మా వారైతే ఎప్పుడు ఎగ్స్ అయిపోతే అప్పుడు ఎగ్స్ అయితే తెస్తూనే ఉంటాడు. ఇంకా చిన్నోనికి అయితే ఎగ్స్ ఎప్పుడు పెడతాం అన్నట్టు. ఇంకా మేము కూడా బాగానే ఎగ్స్ తింటాము. ఇంకా నైట్ పూట అయితే చపాతీలు చేసుకుంటున్నాం అని చెప్పిన కదా, ఇంకా అందులోకి అయితే ఇంకా ఎగ్ ఫ్రై కానీ ఎగ్ కర్రీ ఇంకా బాయిల్డ్ ఎగ్ కానీ చేసుకొని తింటాము. ఇంకా చిన్నోనికి అయితే ఎగ్ రైస్ కూడా రెడీ చేస్తున్నా. ఇంకా వండుకున్న అన్నం కదా, పొద్దున్న వండిన అన్నం అయితే కొంచెం వేసి వాడికి సరిపోయేంత అయితే ఎగ్ రైస్ చేసి పక్కన పెట్టిన. ఇంకా వంట అయితే పూర్తయింది. ఇంకా ఉదయాన్నే బాసన్లు కూడా ఏం తోముకోలేదు. ఇంకా బాసన్లు ఇంకా వంట అయిపోయినవి. ఇంకా ఉదయం ఉన్న గిన్నెలన్నీ ఒకటేసారి అయితే తోముకుంటున్నాను. నేను ఎప్పుడు గిన్నెలు తోముకున్నా అయితే సింక్లోనే తోముకుంటా. ఇంకా మా పాప అయితే ఒక పక్క పడుకుంది. ఇంకా ఆమె లేచేసరికి అయితే గిన్నెలు తోముకోవాలి. ఆమె అయితే సప్పుడకే లేస్తుంది. నేను ఎంత స్లోగా పని చేసుకున్నా సరే అసలుకి మా పాప అయితే పడుకోదు. నేను ఎంత నిదానంగా పని చేసుకున్నా నాకంటే ముందే లేచి కూర్చుంటుంది మా పాప. ఎప్పుడు వంట చేసిన గిన్నెలు అప్పుడు తోముకుంటేనే తక్కువ ఉంటాయి. ఇంకా కొంచెం డిలే చేసి అయితే గిన్నెలు అయితే సింక్ నిండిపోతాయి. ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోముకుంటేనే ఇంక ఇంట్లో పని కూడా దబ్బున తీరుతుంది. ఉదయం లేచిన అయితే గిన్నెలు తోమలేదు. ఇంకా వంట పూర్తి అయ్యేసరికి చాలా గిన్నెలు అయ్యాయి. ఇంకా టిఫిన్ చేసేవారికి ఇంకా పాల గిన్నెలు ఇవన్నీ చాలానే అయిపోయినాయి. ఇంట్లో అయితే ఎంత పనున్నా ఈజీగా చేసుకోవాలనుకుంటాను, కానీ గిన్నెల కాడికి వచ్చేసరికి అయితే నాకు చాలా బద్ధకం అనిపిస్తుంది. ఈ గిన్నెలను చూస్తుంటేనే అసలు తోమక బుద్ధి కూడా కాదు, సింకు నిండేస్తుంది. ఒక్క పూట మనం గిన్నెలు తోమకపోయినా ఇంకా ఆ రోజైతే మొత్తం సింకు నిండినట్టే ఉంటుంది. అసలు ఉదయం తోమిన గిన్నెలు ఉదయాన్నే తోముకోవాలి. ఉదయం తోమకుండా కొంచెం ఛాయ్ తాగిన తర్వాత గిన్నెలు తోముకుందాం అనేసరికి అయితే సింకు నిండిపోతుంది. ఇంకా అట్లా ఇట్లా కష్టపడి అయితే గిన్నెలు అయితే ఒక రబ్బర్ జమ చేసి గిన్నెలు అయితే తోమిన. ఇంకా గిన్నెలు తోముతుంటే అయితే మా పాప వెనకాల నుంచి ఒకటే లాగుతుంది నన్ను. ఇంకా గిన్నెలు తోమిన తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే సెట్ చేసిన.
ఇంకా మేము ఎప్పుడు బట్టలు వేసినా అయితే మిక్స్లోనే పెడితే ఇంకా మిక్స్లోనే అన్నీ వేసేస్తా. ఇంకా అన్ని బట్టలు ఉంటాయి కాబట్టి మిక్స్లో పెడితే అయితే ఇంక ఈజీగా వాష్ అవుతుందని. ఇంకేమైనా మురికిగా ఉన్న బట్టలు అయితే నేను కొంచెం సేపు బకెట్లో నానబెట్టి అవి ఇంకా డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసుకుంటా. మేమైతే ఎప్పుడు తెచ్చుకున్నా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడే తెస్తాము. ఓన్లీ ఒక 1 లీటర్ ప్యాకెట్ తెచ్చుకుంటాం. మళ్ళీ అయిపోయినప్పుడల్లా తెచ్చి యూజ్ చేస్తాము. ఇదైతే మాకు 1 మంత్ కూడా రావడం లేదు సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్. ఇంకా నేనైతే కంఫర్ట్ బంద్ చేసిన, కంఫర్ట్ కూడా వేసేది. ఇంకా కంఫర్ట్ ఇవన్నీ అయ్యేసరికి బాగా హెవీ స్మెల్ వస్తుంది. ఇంకా పిల్లల బట్టలు వేస్తున్నాం కాబట్టి ఇంకా కంఫర్ట్ అయితే కొంచెం డిలే చేసిన. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఇంట్లో అయితే ఊడ్చుకుందామని ఇంట్లోకి అయితే వచ్చిన. ఇంక ఇంట్లో అయితే మొత్తం చదిరి ఊకుతున్నా. ఇంకా చిన్నోడిని అయితే స్కూల్కి పంపించిండు మా వారైతే. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత ఇంట్లో అయితే మొత్తం దుమ్ము అయితే ఇట్లుంటుంది. ఇంకా వాడు వెళ్ళిన తర్వాతనే ఇంట్లో పని అంతా చేసుకుంటా. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అయితే మనం ఎంత పని చేసుకున్నా వాళ్ళు వెనకాల నుంచి మళ్ళీ ఇంకోటి ఏదో పోసుకుంటూనే వస్తారు. ఇంకా మా బుడ్డది అయితే ఇంట్లో వండుకుంది. నేను ఇల్లు ఊకుతున్నంత లోపలనే ఎప్పుడో లేచి కూడా బయటకు వస్తుంది. ఇంకా బయటకు వచ్చి ఒక తాను ఉండనే ఉండదు. నేను పని చేస్తున్న టైంకి ఇంకా మొత్తం ఖరాబ్ చేయడమే చూస్తుంది. ఇంకా నేను చెప్తూనే ఉన్నాను, ఇంకా వీడియోలో అట్లనే వస్తూనే ఉంది. అసలు ఇలా పడుకోబెట్టి వచ్చానో లేదో ఇంకా అప్పుడే నా వెనకాలనే లేచి వస్తూనే ఉంది. ఇంకా అట్లా ఇట్లా కష్టపడి అయితే ఇండ్లు కూడా ఊకిన. ఎంత నీట్గా ఇండ్లు ఊకినా సరే కొద్దిసేపటికే దుమ్ము పడినట్టు అవుతుంది. ఇంకా మెయిన్ రోడ్ మీద ఉంది కదా, ఇంకా బండ్లకైతే దుమ్ము పడుతుంది. రోజు ఇల్లు తుడిచినా తుడిచినట్టే ఉంటుంది. ఇంక ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఇంకా దీపారాధన చేసుకుందామని ఇండ్లు అయితే మొత్తం తుడుచుకున్నా. ఇండ్లు తుడిచే వీడియో అయితే ఏం తీయలేదు, ఇంకా వీడియో అయితే లెంతీగా అయిపోతుందని ఇంకా క్లిప్ అయితే రిమూవ్ చేసిన. ఇంకా ఓన్లీ వీడియో చూపిస్తున్నాను. ఇంకా ఫ్రెష్ అయ్యి రావడమే. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే దీపారాధన కూడా చేసుకున్నాను. నేను ఎప్పుడు దీపం ముట్టించినా సరే ఒక 3 అగరబత్తీలే ముట్టిస్తా, అంతకు మించి ఎక్కువ ముట్టియను. ఎందుకంటే ఆ స్టాండ్లో అయితే పట్టవు. ఇంకా దీపం అయితే దేవుడికి ముట్టించిన తర్వాత ఇంక కొంచెం సేపు అయితే ప్రశాంతంగా కూర్చోవాలనుకుంటున్నాను. కానీ మా పాప అయితే దీపం ముట్టించేటప్పుడు కూడా చాలా సతాయించింది. ఇంకా మా పాపను ఎత్తుకొని దీపం ముట్టించేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అందుకే ఆ క్లిప్ కూడా యాడ్ చేయలేను. ఇంకా దీపం అయితే ముట్టించిన అయిపోయింది. ఇంకా దీపం ముట్టించిన తర్వాత అయితే ఇంకా అప్పుడైతే ఇంకా 30 మినిట్స్ పెట్టి అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన కదా, ఇంక ఇవన్నీ తీసి అయితే ఆరేసుకోవాలి. ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా ఈ పని అంతా అయిపోయే వరకు నాకు ఒక 10, 10:30 అవుతుంది. ఇంత పని చేసేసరికి అయితే చాలా అలసిపోయినట్టు అవుతుంది. అసలుకి కొద్దిసేపు కూర్చోకుండా అసలుకి పని మీద పని చేస్తుంటే అసలుకి మనిషికి విశ్రాంతి లేనట్టే అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకైతే ఏం పని ఉంటుంది, వీడియో కోసం ఇట్లా చేస్తుర్రు అనుకుంటారు. కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్లో అయితే ఇవన్నీ ఉంటాయి.
housewife అంటే ఇంట్లో ఖాళీగా ఉండడం కాదు, ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో ఒక హౌస్ వైఫ్కి మాత్రమే తెలుసు. ఇంకా నేను పెళ్ళి కాకముందుకైతే మా అమ్మ పని చేస్తుంటే అయితే ఏం పని, ఇంట్లో ఉండే పనే కదా అనుకున్నాను. పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఒక housewife పని ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అసలు housewife పని ఎంత చులకనగా తీసేస్తారు. కాకపోతే ఒక హౌస్ వైఫ్కి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఇంట్లో ఎంత పని ఉంటుందో. అది ఇంకా మరీ చిన్నపిల్లలు ఉన్న అమ్మ వాళ్ళకైతే ఇంకా అసలుకి పని తీరదు. పిల్లలతోటి వాళ్ళు సతాయిస్తూ ఉంటారు. పిల్లలని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవడం అంటే చాలా కష్టమే. అది చూసే వాళ్ళకు తెలియదు, అది ఒక అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. అనేవాళ్ళు ఎలాగో అంటూనే ఉంటారు. వాళ్ళన్ని మాటలు పట్టించుకుంటే మన మనసు అయితే చాలా ఖరాబ్ అవుతుంది. వాళ్ళు ఏదో అన్నారని మనమైతే అస్సలు బాధపడకూడదు. బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకన్నా ఒక సండే అయినా లీవ్ ఉంటుంది. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి అయితే సండే రోజు కూడా లీవ్ ఉండదు. అసలుకి ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి అయితే వాల్యూ కూడా ఉండదు. బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకైతే ఎంత వాల్యూ ఇస్తారు, అదే ఇంట్లో ఉండి ఇంత పని చేసే వాళ్ళకైతే వాల్యూ ఉండదు, శాలరీ ఉండదు. అదే ఒకసారి మనం డిమాండ్ చేస్తే మనకి ఎంత శాలరీ రావాలి రోజుకి మనం చేసే పనికి ఒకసారి ఆలోచించండి. మనం ఎంత పని చేస్తాం. అదే బయటికి వెళ్ళి పనిచేసే వాళ్ళకి ఇచ్చే శాలరీ కన్నా డబల్ వస్తుందేమో మన శాలరీ. ఇంక ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయింది. ఇంక ఇంట్లో పని అయిన తర్వాత అయితే ఇంక కొద్దిసేపు అయితే కూర్చుంటాము. మా పాప అయితే ఇంకా నేను బట్టలు ఆరేస్తుంటే అయితే ఇంకా ఆడుకుంటుంది. ఒక్కొక్కసారి అయితే మా పాప బాగానే ఆడుకుంటుంది, ఒక్కొక్కసారి ఏమవుతుందేమో అసలు పని చేయనీయకుండా చాలా సతాయిస్తుంది. అసలుకి మా పాప అయితే అసలుకి ఎట్లా సతాయిస్తుంది అంటే చూసే వాళ్ళకేమో మా పాప అయితే అసలు సతాయించదు, బాగా ఆడుకుంటుంది అనుకుంటారు. కానీ ఎట్లా సతాయిస్తుందో ఇంట్లో ఉండే మాకు మాత్రమే తెలుసు. అసలుకి ఒక తాను ఉండదు, ఎప్పుడు ఎత్తుకొనే ఉండాలని బాగా సతాయిస్తుంది. ఇంకా నేనైతే బట్టలు ఆరేస్తుంటే ఇంకా బయట అయితే పేపర్ ఏమో ఉంటే నోట్లో పెట్టి ఆడుకుంటుంది. ఇంకా పేపర్ తీసేసరికి చాలా కోపంగా చూస్తుంది. అంటే ఏం ఏడ్చడం లేదు కానీ నా పేపర్ ఎందుకు తీసేసిందో అన్నట్టు సీరియస్ లుక్ ఇస్తుంది నా చుట్టూ అయితే. ఇంకా బట్టలు అయితే డే బై డే వేస్తున్నా కానీ చాలా మూటలు అవుతున్నాయి. ఇంకా మా పొట్టిదానికి కూడా ఆకలి అవుతున్నట్టుంది, ఒకటే వెతుకుతుంది ఇంకా అన్నం కోసం. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత పొట్టిదానికి కూడా అన్నం పెట్టి ఇంకా మేము కూడా అన్నం తింటాము. నేను ఎప్పుడు అన్నం తిన్నా సరే పొట్టిదానికైతే అన్నం పెడతాను. ఒకప్పుడైతే నాకు మా కుక్క పిల్ల నచ్చకపోయేది, కాకపోతే రోజు చూస్తూ ఉంటే అది కూడా నచ్చేసింది. ఇంక ఇంట్లో మనిషి లాగానే అయిపోయింది. మేము ఏం చేసుకున్నా మా పొట్టిదానికి పెట్టకుండా అయితే మేము ఏం తినము. ఇంట్లో ఏది తెచ్చుకున్నా సరే మా కుక్క పిల్లకు కూడా ఇస్తాము. అది మాలో ఒక మెంబర్ అయిపోయింది. ఈరోజు జమానా ఎట్లుందంటే మనుషులని నమ్మిన దానికంటే మూగజీవాలను నమ్మింది బెస్ట్. వాటికి మనం ఎంత వాల్యూ ఇచ్చినా సరే మనకైతే వాల్యూ తిరిగి ఇస్తుంది. ఈరోజు మనుషులలో అయితే డబ్బు ఉంటేనే వాల్యూ, ఇంకా మూగజీవాలకైతే డబ్బు అవన్నీ తెలియదు కాబట్టి ఇంకా మనం ఎంత ప్రేమిస్తామో తిరిగి అవి కూడా అంతే ప్రేమిస్తాయి. ఇంక ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇంకా బట్టలు అయితే మొత్తం ఆరేసుకున్నాను. ఇంక ఇవాళ వీడియో అయితే ఇది నా dailyroutine వ్లాగ్ అయితే ఇలానే ఉంటుంది. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మన వీడియో అయితే ఇంకొకరికి రికమెండ్ అవుతుంది. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు ఒక రీచ్ అంటూ వస్తుంది. మీ నుంచి నేను కోరుకునేది అయితే ఇది ఒక్కటే. ఇంకా మరొక కొత్త మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.